But actually section 18 of RERA పరంగా కూడా నేను చెప్పినట్టు ఇందాక RERA is a correct forum actual అయితే. సో రేరాలో కూడా మీరు చూసుకుంటే రేరాలో కూడా ఇది కంపన్సేషన్ ప్లస్ ఇంట్రెస్ట్ ఇవన్నీ డిఫైన్ చేసి ఉన్నాయి. ఒకవేళ బిల్డర్ టైంకి ఇవ్వకపోతే మీరు కంపన్సేషన్ ఇవ్వాలి. ఒరిజినల్ కంపన్సేషన్ ఎట్లుంటుందంటే original principal interest, principal plus interest plus ఈ అగోనికి దానికి అట్ the same time ఈ హోమ్ లోన్స్కి వాటికి కూడా వీళ్ళు అడిగితే రేరా ఒకవేళ డిస్క్రిషనరీ పవర్స్తో ఓకే అనుకుంటే హోమ్ లోన్ మీద కూడా ఇంట్రెస్ట్ పే చేయాలని ఇచ్చే పవర్స్ రేరాకు ఉన్నాయి. సో అలాంటప్పుడు అవన్నిటికీ మీరు ఛాలెంజ్ చేసుకుని సుప్రీంకోర్టులో ఇలాంటి ద్వంద్వంగా ఇలాంటి కొన్ని మరి ఇస్తే కొద్దిగా కన్ఫ్యూజన్ ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి చాలామంది ఎలిగేషన్స్, చాలామంది బాధపడుతున్నారు. But at the same time అక్కడ కేస్ టు కేస్ డిఫరెన్స్ వస్తుంది. సుప్రీంకోర్టు అది ఇచ్చినంత మాత్రాన సుప్రీంకోర్టు మనం అసలు తప్పు పట్టకూడదు, ఎందుకంటే అది ఉన్నతమైన న్యాయస్థానం, ఎపెక్స్ కోర్ట్ ఆఫ్ ఇండియా. వాళ్ళు ఏది ఆలోచించినా కరెక్ట్గానే చేస్తారు. సో పలానా ఈ కేసులో ఇంకా వాదోపవాదాలు బట్టి అక్కడున్న ఫ్యాక్ట్స్ అండ్ ఎవిడెన్సెస్ బట్టి వాళ్ళు ఇది ఒకటి ఇలా ఈ ఒక్క విషయంలో అతను పర్సనల్ లోన్ తీసుకున్నాడు. మనం చూస్తే క్లియర్ అన్న హోమ్ లోన్ కూడా తీసుకోలే, 5.5 లక్షలకి పర్సనల్ లోన్ తీసుకున్నాడు. సో 5.5 లక్షలకి నువ్వు పర్సనల్ లోన్ తీసుకుని అది ఎలా కట్టావో 5.5 లక్షలు అనేది అనవసరం. నువ్వు పర్సనల్ లోన్ తీసుకుని అది కూడా ఇంట్రెస్ట్ ఇతనే కట్టమంటే కష్టము. దీనికి సరైన ఆధారాలు కానీ ఏదైనా కానీ ఆ పర్సనల్ లోన్ తీసుకుని దీనికే కట్టమని రూల్ ఏముంది, లేదా వేరే చోట కూడా కట్టచ్చు. ఇవన్నీ ఉంటాయి చాలా డిస్ప్యూట్స్.